Welcome to Srinu Updates. Box office దగ్గర అల్లరి నరేష్ నటించిన లేటెస్ట్ మూవీ ఆ ఒక్కటి అడక్కు. బాక్సాఫీస్ దగ్గర ఈ సమ్మర్లో వచ్చిన సినిమాలు ఏవి పెద్దగా జోరు చూపించలేకపోయాయి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన అల్లరి నరేష్ మూవీ ఆ ఒక్కటి అడక్కు వీకెండ్లో అయినా కానీ పర్వాలేదని కలెక్షన్ చూపించింది. కానీ వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ సినిమా స్లో డౌన్ అయిపోయి బాక్సాఫీస్ దగ్గర పెద్దగా జోరు చూపించలేకపోయింది. మొదటి వారం సాధించిన కలెక్షన్లో ఈ సినిమా కాస్త బ్రేక్ ఈవెన్కి చాలా దూరంగా ఆగేలాగా ఉంది. ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో 10 లక్షల దాకా షేర్ని అందుకోగా, ఇక ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 9 లక్షల దాకా షేర్ని సొంతం చేసుకుంది. ఇక వరల్డ్ వైడ్గా 10 లక్షల దాకా షేర్ని, అలాగే 25 లక్షల దాకా గ్రాస్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు మొదటి వారం వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్లు ఒకసారి గమనిస్తే, నైజాంలో కోటి రూపాయల దాకా షేర్ని అందుకోగా, ఇక టోటల్ ఏపీలో 1.26 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.26 కోట్ల దాకా షేర్ని, అలాగే 4.80 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో 34 లక్షల దాకా షేర్ని అందుకోగా, మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 1.90 లక్షల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రెండో వారంలో ఎలాంటి కలెక్షన్లు సొంతం చేసుకొని బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వెళ్ళొద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.